మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఒక అద్భుతమైనటువంటి కోర్స్ మీకు తీసుకురావడం జరిగింది. Complete two thousand twenty five current affairs magazine Telugu medium మరియు ఇంగ్లీష్ మీడియంలో ప్రతి ఒక్క అంశం ఎలాబరేటెడ్గా, క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా అర్థమయ్యే విధంగా రూపొందించినటువంటి ఈ మ్యాగజైన్ కేవలం ఒక్క రూపాయికే కేవలం ఒక్క రూపాయికే మీకు అందిస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి డిస్క్రిప్షన్ ఉన్నటువంటి లింక్ ద్వారా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అద్భుతమైనటువంటి కరెంట్ అఫైర్స్ కంప్లీట్ మ్యాగజైన్. ఈ మ్యాగజైన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ వేయించుకునే అవకాశం కూడా ఇస్తున్నాం. తెలుగు మీడియం మాత్రమే కాదు, తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం కంప్లీట్ మ్యాగజైన్స్ అనేటువంటివి మీకు కేవలం ఒక్క రూపాయికే మన యాప్ అందిస్తుంది. Our channel. So మరి తెలంగాణ ఆర్టీసీకి సంబంధించి traffic supervisor training, mechanical supervisor training ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదలైనటువంటి సంగతి మనకు తెలిసిందే. సో మరి ఆ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి నిన్న థర్టీయత్ నుంచి కూడా మనకి లింక్ అయితే ఓపెన్ అయింది. మరి ఇప్పుడు ఈ వీడియోలో అసలు ఎట్లా అప్లై చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ చూడడంతో పాటు కొన్ని సర్టిఫికేట్స్ కంపల్సరీ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంది. ఆ సర్టిఫికేట్స్ లేకపోతే అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఏ సర్టిఫికేట్స్ కావాలి అనేటువంటిది కూడా ముందుగా మీరు క్లారిటీ తెచ్చుకోండి. ఇంకా అప్లై చేసుకోవడానికి ఒక ట్వంటీ డేస్ వరకు సమయం ఉంది కాబట్టి ఇన్ కేస్ మీకు ఏమన్నా సర్టిఫికేట్స్ కనుక లేనట్లయితే ఇమీడియట్గా తెచ్చుకోవడానికి ప్రయత్నించి ఈ యొక్క ఎగ్జామ్కి మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో మరి తెలంగాణ ఈ యొక్క ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్, అదేవిధంగా మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ మీరు అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు టీఎస్ఎల్ పిఆర్బి వెబ్సైట్ ఏదైతే ఉందో వెబ్సైట్లోకి మనం వెళ్ళాలి. వెబ్సైట్లోకి వెళ్తే ఆ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళగానే మీకు ఈ విధమైనటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది కనబడుతుంది. నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయింది కాబట్టి అప్లై ఆన్లైన్ అనేటువంటి ఇంటర్ఫేస్ మీకు కనబడుతుంది. ఈ అప్లై ఆన్లైన్ మీద మీరు క్లిక్ చేసిన తర్వాత, అదేవిధంగా క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక ఆప్షన్ వస్తుంది. ఏంటంటే ఆల్రెడీ మీరు అప్లై చేశారా ఇంతకుముందు ఏదైనా ఆర్టీసీ ఉద్యోగాలకు, లేదా కొత్తగా అప్లై చేస్తున్నారా అనే ఒక ఇంటర్ఫేస్ అనేటువంటిది వస్తుంది. ఈ అప్లై అప్పుడు ఆల్రెడీ మీరు అప్లై చేస్తుంటే ఎస్ అని, లేదంటే కొత్తగా అప్లై చేస్తున్నామని మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. మరి ఇంకొక మిగిలిన వివరాలు తెలుసుకునే ముందు తెలంగాణ సాపి ట్రాఫిక్ సూపర్వైజర్, మెకానిక్ సూపర్వైజర్ ఉద్యోగాలకు సంబంధించి అత్యద్భుతమైనటువంటి వీడియో క్లాసెస్ కంప్లీట్ కోర్స్ అనేది త్రిపుల్ నైన్ రూపీస్కే అందిస్తున్నాం మన యాప్లో. అలాగే టెస్ట్ సిరీస్ అనేటువంటిది కేవలం టూ నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. ఈ రెండు కోర్సెస్ మీకు కావాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే మనం కొత్తగా అప్లై చేస్తున్నాం అనే ఎంటర్ చేయగానే ఇంటర్ఫేస్ అనేటువంటిది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా ఇంటర్ఫేస్ రాగానే మీరు మీ నేమ్ యాజ్ పర్ ఎస్ఎస్సి, మీ యొక్క date of birth as per S S C, మీరు తెలంగాణకు చెందినటువంటి అభ్యర్థ లేదా నాన్ లోకలా, అదేవిధంగా కమ్యూనిటీ ఏంటి మీది అనేటువంటిది ఎంటర్ చేసి తర్వాత మీరు ఇక్కడ మీ మొబైల్ నెంబరు, దాంతోపాటుగా మీ యొక్క ఏదైతే ఈమెయిల్ ఐడి ఉంటుందో ఆ ఈమెయిల్ ఐడిని కూడా ఎంటర్ చేసి ఫైనల్గా సబ్మిట్ అనేటువంటిది కొట్టాలి. ఇది మొట్టమొదటిసారి అప్లై చేసిన వాళ్ళు కొట్టిన వెంటనే ఈ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడికి ఓటీపీలు అనేటువంటివి అందుతాయి. తర్వాత మీరు ఓటీపీస్ అనేటువంటివి ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీలు ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు ఈ విధమైనటువంటిది, అంటే మీరు ఏదైతే ఎంటర్ చేశారో అవన్నీ ఒక్కసారి చెక్ చేసుకోమంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు తెలంగాణ వ్యక్త లేదా మీ క్యాస్ట్, మీ యొక్క మొబైల్ నెంబరు, మీ ఈమెయిల్ ఐడి అన్నీ కూడా కన్ఫర్మ్ చేసుకొని కన్ఫర్మ్ చేయగానే మీకు ఇక్కడ కన్ఫర్మ్ అండ్ గెట్ ఓటీపీ అనేటువంటి అంశం వస్తుంది. దీని మీద మీరు క్లిక్ చేయగానే మీకు ఓటీపీ అనేటువంటిది సెండ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది ఓటీపీ. అప్పుడు ఇక్కడ ఏదైతే ఓటీపీలు ఎంటర్ వచ్చాయో మీరు అక్కడ ఎంటర్ చేసిన వెంటనే మీకు ఈ విధమైనటువంటి ఇంటర్ఫేస్ వస్తుంది. అంటే మీరు ఓటీపీ ఎంటర్ చేయగానే మీరు ఏం చేయాలి, పాస్వర్డ్ కొత్తగా ఒక మీరు ఒక పాస్వర్డ్ని సెట్ చేసుకోమని అడుగుతుంది. ఆ పాస్వర్డ్ కూడా సెట్ చేసుకున్నాక రీడైరెక్ట్ అయిపోతుంది పేజ్, లాగిన్ దగ్గరికి వస్తుంది. అప్పుడు మీరు మీ మొబైల్ నెంబరు, మీరు ఎంటర్ చేసిన పాస్వర్డ్ ఉంది కదా, సెట్ చేసుకున్న పాస్వర్డ్, ఆ సెట్ చేసుకున్న పాస్వర్డ్తో పాటు ఈ క్యాప్చాని ఎంటర్ చేసి తర్వాత మళ్ళీ మీ మొబైల్ నెంబర్లకు వచ్చేటువంటి ఓటీపీలను ఎంటర్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయిన తర్వాత traffic supervisor training, mechanical supervisor training రెండిట్లో మీరు దేనికి అప్లై చేసుకుంటున్నారు? కొంతమంది రెండింటికి అప్లై చేసుకోవచ్చు, ఎవరు డిప్లొమా అండ్ మెకానికల్ వాళ్ళు, బట్ మిగిలిన వాళ్ళు ఒక్కొక్కటి అప్లై చేసుకుంటారు. ఫస్ట్ ఏదైనా ముందు ఒకసారి ఆ ఒకటే అప్లై చేసుకోగలం కాబట్టి మనకు నచ్చినటువంటి జాబ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత name, email I D, community, register mobile number, అదేవిధంగా తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఇవన్నీ అప్లై చేసిన తర్వాత మీకు ఫీజు కట్టమని అడుగుతుంది అనమాట. ఎంత మీరు ఎనిమిది వందలు రూపాయలు. అదేవిధంగా మీ క్యాస్ట్ని బేస్ చేసుకుని ఫీజు తగ్గడం పెరగడం అనేటువంటి ఉంటుంది. ఇక్కడ మీరు ట్రాఫిక్ సూపర్వైజర్ కాబట్టి మీరు ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఫీజు కట్ట కట్టేటువంటి విండోకి ఇక్కడ వెళ్తుందన్నమాట. ఈ విండోకి వెళ్ళిన తర్వాత మీరు యూపీఐ ద్వారా లేదా డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఎలా అయినా సరే మీరు ఎంటర్ చేసుకోవచ్చు. యూపీఐ స్కానర్ జనరేట్ చేయమని ఇక్కడ కింద ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే చేస్తే యూపీఐ స్కానర్ కూడా వస్తుంది. ఆ స్కాన్ చేసేసి మీరు పే చేసేయచ్చు అనమాట. ఆ తర్వాత అన్నీ పే చేసిన తర్వాత కంటిన్యూ అప్లికేషన్ అనేటువంటిది వస్తుంది. కంటిన్యూ అప్లికేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి పే చేసిన తర్వాత మనకి ఈ విధమైనటువంటి ఇంటర్ఫేస్ వస్తుంది. ఫస్ట్ క్యాండిడేట్ పూర్తి పేరు, క్యాండిడేట్ యొక్క ఫాదర్ పేరు, క్యాండిడేట్ యొక్క మదర్ పేరు, అదేవిధంగా candidate surname, register mobile number, local candidate, ఇవన్నీ కూడా మీరు అన్నీ కూడా అప్లై చేయాల్సి ఉంటుంది, అన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క కమ్యూనిటీ ఏంటి, అదేవిధంగా మీ జెండర్ ఏంటి, రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏంటి, కమ్యూనిటీ సర్టిఫికేట్, ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్కి తర్వాత సబ్ క్యాస్ట్ ఏదైతే ఉందో మీ క్యాస్ట్లో సబ్ క్యాస్ట్ అది ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ sub caste caste certificate enter చేయాలి. బీసీ వాళ్ళు నాన్ క్రిమినల్ అయితే అది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్కి మనకి ఎస్ఎస్సి మార్కులు, ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ క్రైటీరియా కాబట్టి ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ ఇక్కడ అప్లోడ్ చేయాలి ఖచ్చితంగా. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి, ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలి, ఎస్ఎస్సి నెంబర్ ఎంటర్ చేసి ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ అప్లోడ్ చేయాలి.
ఆ తర్వాత చూసుకుంటే మీరు ఎగ్జామ్ ఏ మీడియంలో రాస్తున్నారో అడుగుతుంది, అది ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీరు డిస్టిక్ ప్రిఫరెన్స్, ఏ జిల్లాలో మీరు జాబ్ చేయాలనుకుంటున్నారు, ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారు, రిటర్న్ ఎగ్జామినేషన్ ఏ జిల్లాలో మీరు ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో మూడు ప్రిఫరెన్సెస్ అనేటువంటివి ఇక్కడ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇదైన తర్వాత నెక్స్ట్ మీ యొక్క అడ్రస్ వెరిఫికేషన్ అనమాట. అడ్రస్కి సంబంధించి క్లియర్గా పిన్ కోడ్తో సహా పెట్టాలి. తర్వాత మీ ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఏవైతే మనం టెన్త్ క్లాస్లో ఇస్తామో ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనేటువంటి వాటిని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీరు చూసుకుంటే మీ యొక్క అడ్రస్ తర్వాత ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనేటువంటివి ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం మన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎంటర్ చేసిన తర్వాత మనం ఏ గ్రూప్ గ్రూప్కి చెందుతాం అనేది ఎంటర్ చేయాలి. ఎస్సీలు అయితే ఆ గ్రూప్కి సంబంధించిన కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేటువంటిది ఎంటర్ చేసి ఆధార్ కార్డు అనేటువంటిది అప్లోడ్ చేసి డిస్టిక్ ప్రిఫరెన్సెస్ అనేటువంటిది ఇచ్చుకున్న తర్వాత మనకు అడ్రస్ అనేటువంటిది ఫైనల్ ఫైనల్గా కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ అనేటువంటి మీకు ఏమైనా ఉంటే వాటిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు మీ ఫోటోని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫోటోని అప్లోడ్ చేసిన తర్వాత స్టడీ సర్టిఫికేట్, ఫస్ట్ క్లాస్ ఎక్కడ చదివారు, సెకండ్ క్లాస్ ఎక్కడ చదివారు, థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్, ఇలా అన్ని స్టడీస్ ఏ ఏ జిల్లాల్లో చదివారు ఆ స్కూల్ నేమ్లన్నీ కూడా ఎంటర్ చేసుకొని ఇక్కడ స్టడీ సర్టిఫికేట్స్ అన్నిటినీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఫైనల్గా మీకు మీ క్వాలిఫికేషన్ ఏంటి, గ్రాడ్యుయేషన్ అంతకంటే ఎక్కువ చదివారా, గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్ అంతకంటే ఎక్కువ చదివితే దాని మీద ఆ ఫైనల్గా మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తున్నారు, ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనియా అంటే రెండింటికి అప్లై చేసుకుంటే రెండిట్లో ఫస్ట్ ప్రయారిటీ మీరు దేనికి అనేటువంటి దాన్ని కూడా మీకు అప్లై చేసుకున్న తర్వాత మీ ఫోటోని ఇక్కడ ఎంటర్ చేసి తర్వాత మీ సిగ్నేచర్ ఒక పేపర్ మీద రా చేసి మళ్ళీ దాన్ని ఫోటో తీసుకుని దాన్ని ఇక్కడ అప్లోడ్ చేసి ఫైనల్గా మనం ఏం చేయాలి అంటే సబ్మిట్ అప్లికేషన్ అనేటువంటి దాని మీద ఎంటర్ చేయాలి. ఆ ఫైనల్గా మీకు అక్కడ మీరు అప్లై చేసినటువంటి ప్రతి డీటెయిల్ వస్తుంది, అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని ఏమైనా ఎడిటింగ్ ఉంటే అవి చేసుకొని ఫైనల్గా మీరు సబ్మిట్ అప్లై అనేటువంటి దాని మీద క్లిక్ చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేటువంటిది సబ్మిట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీకు టెన్త్ క్లాసు, ఆధార్ కార్డు, అదేవిధంగా కమ్యూనిటీ సర్టిఫికెట్, దాంతోపాటుగా మీ యొక్క డిగ్రీ సర్టిఫికెట్, దాంతోపాటుగా మీ యొక్క ఆల్ స్టడీ సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా సిద్ధంగా ఉంచుకుని వీటన్నిటిని అప్లై అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీటి ద్వారా మీరు అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నట్లయితే సక్సెస్ అవుతుంది. అదేవిధంగా మీరు యూపీఐ ఎట్లా అయినా సరే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఇలా ట్రాఫిక్ సూపర్వైజర్, మెకానిక్ సూపర్వైజర్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి ప్రతి ఒక్క అంశము ఉచితంగా డైలీ లైవ్ క్లాసెస్ మన ఛానల్లో, అదేవిధంగా మన కోర్సులో మనకి the best course అనేటువంటి అందిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యాప్ డౌన్లోడ్ చేసుకొని కోర్స్ ఒకసారి చూసి కంటెంట్ని చెక్ చేసి నచ్చితే మాత్రమే తీసుకోండి. Thank you.